హ్మ్.
అందులోంచి వీళ్ళు ఎంత తీసుకుంటారు?
హ్మ్. హ్మ్.
ఆ ఉద్దేశం లేకపోతే ఎందుకు వాడికి ఇవ్వాలి ప్రైవేట్ వాడికి?
హ్మ్. అంటే రాజకీయ పార్టీల ఆర్థిక ప్రయోజనాలైతే ఆశిస్తున్నాయి.
అది లేదా వీళ్ళ వాళ్ళకి ఎవరికన్నా ఇప్పుడు ఎన్ఆర్ఐలో లేకపోతే వేరే వాళ్ళు వీళ్ళోళ్ళు చదువుకోవాలంటే ప్రభుత్వ దాంట్లో అయితే రూల్స్ ఉన్నాయి, ప్రైవేట్ దాంట్లో అయితే కనుక ఈ ప్రాబ్లం ఉండదు.
హ్మ్. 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 వీళ్ళిష్టం ఇంకా.
ఇప్పుడు పదో ర్యాంక్ వచ్చినోడికి సీట్ ఆగిపోద్ది, లక్షో ర్యాంక్ వచ్చినోడికి వస్తుంది డబ్బులు ఉంటే.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఈ విధమైన పరిస్థితి క్రియేట్ చేయాలని అంటే తద్వారా మన వాళ్ళు చదువుకోవాలి, వీళ్ళు ఎట్ట చదువుకుంటారు అని ఆపడం.
హ్మ్. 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 అవును.
ఇదివరకు సీట్లు అంతే కదా జరిగింది, కేవలం ధనవంతులు అగ్రకులాల వాళ్ళకి మాత్రమే అవకాశం కుదిరింది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఫీజు రియంబర్స్మెంట్ రాకపోతే జీవితంలో మనం చూసేవాళ్ళం కాదు, ఎస్సీ ఎస్టీ బీసీలు ఆ రిజర్వేషన్ ఉన్నటువంటి సీట్ల వరకే చూసేవాళ్ళు, మిగతా సాధ్యమయ్యేది కాదు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటి కాన్సెప్ట్ వచ్చి ఉండేది.
హ్మ్.
ఇంకొకటి ఏంటంటే వీళ్ళు అనుకుంటున్నటువంటిది పబ్లిక్ని మనం ఏమైనా మ్యానిపులేట్ చేయగలం,
అంటే మనం ఏది చెప్తే అది వింటారు, నమ్ముతారు.
నమ్ముతారు.
హ్మ్.
అంటే వీళ్ళ చుట్టూ ఉన్నోళ్ళు నిజంగా నమ్మేస్తారు.
ఓకే. హ్మ్.
అలాగే మిగతా జనం కూడా అనుకుంటారు.
హ్మ్.
మామూలుగా అయితే ఇప్పుడు నాలాంటి వాళ్ళు ఆ రోజుల్లో అయితే తెలియదు.
హ్మ్.
ఆ రోజుల్లో ఆయన ఎడ్యుకేషన్, కార్పొరేట్ ఎడ్యుకేషన్ తీసుకొస్తున్నాను, కార్పొరేట్ వైద్యం అన్నప్పుడు చప్పట్లు కొట్టిన వాళ్ళు మేమందరం యుక్త వయసులో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకని? అరే అమెరికన్ స్టాండర్డ్ ఎడ్యుకేషన్ వస్తుందంట, బ్రిటన్ స్టాండర్డ్ ఎడ్యుకేషన్ వస్తుందంట మన రాష్ట్రానికి కూడా.
హ్మ్. హ్మ్.
కానీ అది మనం ఎఫర్డ్ చేయలేని స్థాయిలో ఉంటుంది.
అవును.
అదేదో ప్రభుత్వం పెట్టాలి కానీ ప్రైవేట్.
హ్మ్.